దశాబ్దాల పాటు గుంటూరు వాసులకు సేవలందించిన శంకర్ విలాస్ పాత bridge కనుమరుగవుతోంది. పాత వంతెనను అధికారులు కూల్చివేస్తున్నారు. ఈ మేరకు మున్సిపల్ సిబ్బంది డిమాలిజేషన్ పనులు ప్రారంభించారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ను గుంటూరులో సుమారుగా డెబ్బై ఏళ్ల కిందట నిర్మించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మించిన ఫ్లైఓవర్ గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గాలను అనుసంధానిస్తూ జిల్లా వాసులకు సులువుగా ప్రయాణం సేవలందిస్తోంది. అయితే పెరుగుతున్న వాహనాల రాకపోకలు, గుంటూరు నగరం విస్తరణ కారణంగా శంకర్ విలాస్ వంతెనను కూల్చివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. దీని స్థానంలో తొంభై ఎనిమిది కోట్ల వ్యయంతో కొత్తగా నాలుగు వరుసల ఆర్ఓబీని నిర్మిస్తామంటున్నారు. ఏళ్ల తరబడి ఉన్న ఈ డిమాండ్ ఇటీవల కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ జోక్యంతో కల సాకారం చేస్తున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు జిల్లా వాసులు.